Hello and welcome back to my channel friends. నా పేరు గాయత్రి. నేను ఇక్కడ home organization and decoration related videos చేస్తూ ఉంటానండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవటం అండ్ లైక్ చేయటం మాత్రం ప్లీజ్ అస్సలు మర్చిపోవద్దు. సో ఇవాళ మధ్యాహ్నమే బయట ఒక చిన్న పని ఉందనేసి బయటకు వెళ్ళామండి. నేను ఒక్కదాన్నే వెళ్ళాను, మా అమ్మాయి ఇంట్లోనే ఉందన్నమాట. సో బయటకు వెళ్ళి వచ్చేసరికి వాన స్టార్ట్ అయిందండి. My God, ఈ వీడియో యాక్చువల్లీ లాస్ట్ వీక్ దండి, కొంచెం డిలే అయింది పోస్ట్ చేయటం. సో ఆ వాన చూస్తూ చాలాసేపు బాల్కనీలో నుంచుండిపోయాం ఇద్దరం కబుర్లు చెప్పుకుంటూ. ఇంకా వాన చూస్తే పిల్లలకి ఏదో ఒకటి హాట్ హాట్గా తినాలనిపిస్తూ ఉంటుంది కదా. అండ్ కాఫీ పిచ్చోళ్ళకేమో ముందు వేడిగా ఒక కప్పు కాఫీ తాగితే ఎంత బాగుండు అనిపిస్తూ ఉంటుంది. సో నేనేమో ఫిల్టర్ వేసేసుకొని కాఫీ పెట్టుకున్నాను. అండ్ మా అమ్మాయికి కొంచెం ఏమన్నా ఆర్డర్ చేద్దామా అంది. ఈ వానలో ఎట్లాగో ఏదో ఆర్డర్ చేసినా కూడా ఆ వాన తగ్గేంత వరకు ఎవరు రారు. సో ఇంట్లోనే నేను క్విక్గా కొంచెం పకోడీలాగా చేసేసానండి. అండ్ ఇవి ఎంతసేపు అండి, పట్టమని 10 నిమిషాల్లో అయిపోతుంది. అండ్ తను ఎంత తింటుంది, తన కోసమే చేస్తాను. ఆయిలీ ఫుడ్ కొంచెం అవాయిడ్ చేస్తానండి నేను. కానీ మనం టెంప్ట్ అయిపోతూ ఉంటాం కదా, మధ్య మధ్యలో 2-3 వేసేస్తూ ఉంటాను, తనకని చేశాను కానీ. అండ్ ఇట్లా పకోడీ కానీ బజ్జీ కానీ ఏమైనా చేస్తారు కదండి రెయినీ సీజన్, దాన్ని మీరు పైనుంచి కొంచెం చాట్ మసాలా స్ప్రింకిల్ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది, టేస్ట్ భలే ఉంటుంది. సో ఈ రెయినీ సీజన్ బజ్జీలు చేసుకున్నప్పుడు చాట్ మసాలా పైనుంచి కొంచెం స్ప్రింకిల్ చేసుకోండి, యమ్మీ టేస్ట్ అయితే ఉంటుంది. అండ్ ఇవాళ ఇది నెక్స్ట్ డే వ్లాగ్ అండి యాక్చువల్లీ. సో నెక్స్ట్ డే నేను ఈ చిమ్నీ క్లీన్ చేద్దాము అనుకొని స్టార్ట్ చేశాను ఆ ప్రాసెస్. యాక్చువల్లీ నేను మార్చ్లో చేశానండి క్లీనింగ్. దాని తర్వాత ఏప్రిల్లో చేస్తాను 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 అనుకొని పిల్లల హాలిడేస్ కదా అనేసి పోస్ట్ పోన్ చేసేసాను. ఇంకా ఇప్పుడు కూడా చాలా మురికైపోయిందండి. ఇప్పుడు కూడా క్లీన్ చేయకపోతే తర్వాత చాలా ఎఫర్ట్ పెట్టాలి, లేకపోతే ఎవరినో పిలిపించుకొని క్లీన్ చేయించాలి, వాళ్ళు ఫ్రీగా చేయరు కదా. అందుకని ఇంకా స్టార్ట్ చేశానండి క్లీనింగ్. ఇది క్లీన్ చేయటానికి నేను వెనిగర్లో కొంచెం baking soda and Vim liquid వేసుకొని కొంచెం వామ్ వాటర్ వేసుకొని ఈ సొల్యూషన్తో క్లీన్ చేస్తాను. మీరు ఏదైనా జిడ్డుగా ఉన్న ఏ ప్లేస్ క్లీన్ చేయాలన్నా ఈ సొల్యూషన్ పనికొస్తుందండి. సేమ్ మెజర్మెంట్స్ వేయండి. బేకింగ్ సోడా కొంచెం తక్కువ వేసినా పర్లేదు. And vinegar, baking soda and Vim liquid ఎంత జిడ్డు ఉన్న ప్లేసెస్ అయినా, అంటే గ్యాస్ స్టవ్ కానీ లేకపోతే ఆ టైల్స్ కానీ అవి. కాకపోతే వెనిగర్ ఓన్లీ మార్బుల్ స్లాబ్ మీద మాత్రం అస్సలు యూస్ చేయొద్దు అంటారండి, అదేంటో మరకలాగా అయిపోతుందంట.
సో ఇంకా గట్టు ఎక్కేసి ఇదంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఈ సొల్యూషన్తో జిడ్డు అయితే బాగానే పోతుంది, కానీ వన్ డిసడ్వాంటేజ్ ఏంటి అంటే మీ హ్యాండ్స్ రఫ్గా అయిపోతాయండి. ఒక్కొక్కసారి మంటలు కూడా వచ్చేస్తాయి ఈ సొల్యూషన్ వల్ల. I think baking soda and vinegar gives you that burning sensation అనుకుంటున్నాను నేను. So if you can please gloves వేసుకొని క్లీనింగ్ చేసుకోండి, లేకపోతే మీ హ్యాండ్స్ నాలాగే రఫ్గా అయిపోతాయి. నేను యాక్చువల్లీ 2-3 డేస్ కంటిన్యూస్గా కోకోనట్ ఆయిల్ ఆరంగా ఆరంగా పెడితే తప్ప ఆ మంట తగ్గలేదు. అండ్ ఆ క్రాక్ లాగా ఒకలాగా రఫ్గా అయిపోయినాయండి hands. So careful with the solution ఆ విషయంలో అయితే. If you can please get into the habit of wearing gloves. నాకు ఆ హ్యాబిట్ లేక నేను సఫర్ అయ్యాను, సో మీరు అవ్వద్దు. అండ్ దీంతో ఈ సొల్యూషన్తో క్లీన్ చేసుకున్నాక ఒక వెట్ క్లాత్ మొత్తం వైప్ చేసేసుకొని ఇంకొకసారి డ్రై క్లాత్తో క్లీన్ చేసుకున్నారంటే ప్రొఫెషనల్ క్లీన్ చేసినట్టే ఉంటుందండి మీ చిమ్నీ అంతా. అండ్ ఫిల్టర్స్ నేనేం చేశానంటే ఇందాకే ముందు అవి సోక్ చేసేసుకున్నాను ఈ సొల్యూషన్ వేసేసి. యాక్చువల్లీ మీ దగ్గర పెద్ద బేసిన్ ఉంటే దాంట్లో సోక్ చేయొచ్చు, కానీ నాకు ఈ ఫిల్టర్స్ అన్నీ పట్టి అంత బేసిన్ లేదండి. అందుకని నేను దీన్ని సోక్ చేసేసుకొని సొల్యూషన్ వేసి సోక్ చేసేసుకొని ఒక టూత్ బ్రష్ కానీ లేకపోతే మనకి మెటల్ బ్రషెస్ వస్తున్నాయి కదా ఇప్పుడు, ఆ మెటల్ బ్రషెస్ కానీ యూస్ చేసి క్లీన్ చేసుకోవచ్చు. ఈ మెటల్ బ్రషెస్ లింక్ కూడా నేను నా డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేశానండి, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసుకోండి. ఇవి బాగా పనిచేస్తున్నాయి స్టవ్ క్లీనింగ్కి కానీ ఇట్లా జిడ్డుగా ఉన్న ప్లేసెస్కి వర్కౌట్ అవుతున్నాయి. అండ్ ఒక డ్రై క్లాత్ తీసుకొని మొత్తం క్లీన్ చేసేస్తే చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మురికిగా ఉన్న ప్లేస్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటే మన బ్రెయిన్ చాలా హాయిగా ఉంటుంది అనిపిస్తుంది. It works like a therapy. నాకైతే అది పర్సనల్లీ నాకు చాలా థెరపెటిక్ ఉంటుందండి క్లీనింగ్ ప్రాసెస్ అన్నది. బట్ then ఈజీగా అయితే క్లీన్ అవ్వవు కదా థింగ్స్, సో కొంచెం కష్టమైతే పడాలి. అండ్ ఇదంతా క్లీన్ చేయడానికి నాకు ఆల్మోస్ట్ 1.5 hour to 2 hours పట్టిందండి. కానీ ఇది మీరు చూసేది జస్ట్ 5 minutes are 4 మినిట్స్లో చూస్తారు. సో మీకు నా కష్టం కొంచెమైనా నచ్చింది అంటే అండ్ కొంచెమైనా మోటివేటింగ్గా ఉంది అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. If you are new to my channel, already subscribe చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయటం మర్చిపోవద్దు అండ్ కామెంట్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఈ మురికైతే పోలేదండి, అందుకని పైనుంచి మళ్ళీ కొంచెం బేకింగ్ సోడా వేసేసుకొని చక్కగా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు నీట్గా అయిపోయింది. సో ఒక పోర్షన్ అయితే క్లీన్ చేసినాక కొంచెం రిలాక్స్ అయితే అవుతూ ఉంటానండి. నేను కంటిన్యూస్గా వర్క్ అయితే చేయలేను. సో కాసేపు కూర్చొని అప్పుడు మళ్ళీ కిచెన్లోకి వచ్చాను. అండ్ వచ్చి ఇప్పుడు మాత్రం అంటే పైకి ఎక్కేసాను కదండి గట్టు అంతా, సో ఆ ప్లేస్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. అండ్ పైన నుంచి చిమ్నీ క్లీన్ చేసేటప్పుడు స్టవ్ మీద కూడా ఏమన్నా పడిందేమో చూసుకొని మొత్తం ఒక్కసారి నీట్గా వైప్ చేసేసుకుంటున్నాను. సో ఇలా స్మాల్ పోర్షన్స్ని మనం డీప్ క్లీనింగ్ చేసుకున్నప్పుడు మాత్రం కొంచెం స్ట్రెయిన్ అవుతాం. అలాంటి రోజు నేను ఇంకా బయట పైన పైన మనం చేసుకునే డస్టింగ్ ఉంటుంది కదండి, అది అస్సలు చెయ్యను. అది పట్టేది 5 మినిట్సే, కానీ మనం అన్ని పనులు ఒకే రోజు చేసేయాలి అని కంప్లీట్ చేయాలి అనేసి ఒక రష్లో పరిగెత్తకూడదు కదా. కొంచెం మన కోసం మనం టైం స్పేర్ చేసుకోవాలి. And we need to take care of ourselves also. Apart from ఇల్లు, పిల్లలు, హస్బెండ్ అందరినీ చూసుకుంటూ మనల్ని మనం కూడా చూసుకోవాలి. సో నాకైతే కొంచెం టైర్డ్ అనిపించిందండి ఇది క్లీన్ చేసినాక. సో ఒక మంచి ఫేస్ ప్యాక్ వేసుకొని కాసేపు రిలాక్స్ అయ్యి ఇంకా నేను షవర్ చేసేస్తాను. అప్పుడు హాయిగా ఉంటుందండి. స్నానం చేసి వస్తే ఎంత టైర్డ్నెస్ అయినా ఇట్లా డిసపియర్ అయిపోతుంది. సో ఈ ఫేస్ ప్యాక్ ఏంటి అంటే సేమ్ క్వాంటిటీ ఆఫ్ అన్ని పప్పులు తీసుకున్నానండి. కందిపప్పు, ఎర్ర కందిపప్పు, పెసరపప్పు అండ్ మినప్పప్పు అండ్ ఆల్సో రైస్. అన్నీ 1 1 టేబుల్ స్పూన్ తీసుకొని నేను మిక్సీ పట్టుకున్నాను. మీరు ఫైన్ పౌడర్ లాగైనా చేసుకోవచ్చు దీన్ని. నేనేంటంటే కొంచెం గ్రాన్యూల్ ఫామ్లో ఉంచుకున్నాను, సో స్క్రబ్ లాగా కూడా పనికొస్తుంది అనేసి. అండ్ దేవుడికి పెడతాం కదండి రోజెస్, ఆ రోజెస్ అన్ని పెటల్స్ తీసి డ్రై చేసుకొని అవి కూడా ఆ మిక్సీ పట్టిన ఆ పౌడర్ని నేను ఈ ఫేస్ ప్యాక్లో కలిపేశాను. దీన్ని నేను ఇవాళ రోజ్ వాటర్తో అప్లై చేస్తున్నాను, ఎందుకంటే రోజ్ వాటర్ కొంచెం మనల్ని కామ్ చేస్తుంది కాబట్టి. సో ఇవాళ ఈ పని చేశాను కాబట్టి కాసేపు నన్ను నేను కూడా ప్యాంపర్ చేసుకుంటానండి. ఎప్పుడు అందరినీ చూసుకోవటమే కాదు, మీ గురించి కూడా మీరు ఆలోచించాలి. And I would not say this is self love, this is just taking care of yourself అంతే కదండి. మనల్ని మనం కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాము. అండ్ మనం ఎలా కనిపిస్తాము, ఎలా మాట్లాడతాము అన్నది it plays a very important role అండి. ఎవరైనా మనల్ని కలిసినప్పుడు వాళ్ళ ఫస్ట్ ఇంప్రెషన్ అన్నది అక్కడే ఫామ్ అయిపోతుంది. అలా అని 24 గంటలు పక్కన వాళ్ళకి నచ్చినట్టు బతకాల్సిన అవసరం లేదు. కానీ మనకి ఏది హ్యాపీగా అనిపిస్తే అది చేస్తూ జీవితంలో ఎంజాయ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి, అంతే కదా. అండ్ ఇప్పటి వరకు మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే మీకు ఎక్కడో కొంచెమైనా డెఫినెట్లీ నచ్చే ఉంటుంది కదండి, లేకపోతే ఇంత వీడియో అయితే చూడరు కదా. సో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ చేయండి. Thank you so much for watching this video. You all have a great day. Thank you so much.